హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి అటుకులతో అప్పటికప్పుడు తయారు చేసుకునే aloo bonda recipe ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి అటుకులు ఒక కప్పు తీసుకున్నాము. ఇవి ముద్ద అటుకులు. నీళ్లు పోసుకొని మంచిగా 2 సార్లు కడిగేసుకుందామండి. తర్వాత ఈ నీరంతా వంపేసుకుని చాలా కొంచెంగా ఒక 2-3 టేబుల్ స్పూన్లు మాత్రం నీళ్ళు యాడ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందాము. ఒక 5 నిమిషాల పాటు నానితే సరిపోతుంది అటుకులు. మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. ఈలోగా దీనికి స్టఫింగ్ రెడీ చేసుకుందాము. 2 మీడియం సైజ్ బంగాళదుంపలను ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకున్నామండి. దాన్ని మిక్సింగ్ బౌల్లో వేసేసి మ్యాషర్ పెట్టి చక్కగా మ్యాష్ చేసేసుకుందాం. లేదనుకోండి మీరు తురిమి కూడా తీసుకోవచ్చు అనమాట. గ్రేటర్ పెట్టేసి తురిమి తీసుకోవచ్చు. ఎక్కడ పెద్ద పీసులుగా కానీ ఏం లేకుండా చక్కగా మంచిగా మ్యాష్ చేసుకుని తీసుకుందాము. ఇప్పుడు దీనిలో వచ్చేసి 1 టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఒక పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకుందాం. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ కారం, ఒక 2 చిటికెలు చాట్ మసాలా వేసుకుందాము. తర్వాత 1 టేబుల్ స్పూన్ నూనెలో 1 టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక పావు టీ స్పూన్ ఆవాలు, కొంచెం ఇంగువ వేసి తాలింపు వేసుకుని తీసుకొచ్చుకున్నామండి. ఆ నూనెని కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసి మొత్తం మంచిగా కలిపేసుకుందాము. చాలా easy అండి చేసుకోవడం అయితే, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం సిలిండ్రికల్ షేప్లో చిన్న చిన్న మనం బుల్లెట్స్ లాగా రెడీ చేసుకుందాము. మీరు కావాలంటే దీన్ని రౌండ్ షేప్లో కూడా తయారు చేసుకోవచ్చు. ఈరోజు మనం సిలిండ్రికల్ షేప్లో చేసుకున్నాం అనమాట వీటిని. అన్నీ ఇలానే రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము.
తర్వాత 5 నిమిషాల తర్వాత చూద్దామని చక్కగా నానిపోయినాయి అటుకులు. ఒకసారి మంచిగా నొక్కి కలుపుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక పావు tea spoon red chilli flakes, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ నువ్వులు, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, ఒక 2 టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకుందాము. కొంచెం నీళ్ళైతే పడతాయండి, మరీ మనకి గట్టిగా ఉంది కాబట్టి ఒక టేబుల్ స్పూన్ నీళ్లు వేసి కలుపుకుందాం. ఇంకంతకంటే ఎక్కువగా నీళ్లు వేసుకోవద్దండి, పిండి పలచనైపోతుంది. ఇలా ప్రెస్ చేస్తా కలుపుకుందాము. శనగపిండి ప్లేస్లో మీరు కావాలంటే బియ్యం పిండి కూడా వేసుకోవచ్చండి. శనగపిండి పడని వాళ్ళు కానీ ఇలా ఏదైనా ఉంటే ఆ ప్లేస్లో మీరు బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. దీనివల్ల మనకి పైపూత అనేది మంచి క్రిస్పీగా వస్తుంది. మామూలు నూనెనండి, వేడి నూనె కాదు. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత వేళ్ళకి కొంచెం నూనె అప్లై చేసుకుని మనం చూడండి ఇలా చిన్న చిన్న పిండి ముద్దల్లాగా తీసుకొని అరచేతిలో ఇలా పల్చగా ప్రెస్ చేసుకుందాము. మధ్యలో వచ్చేసి మనం రెడీ చేసి పెట్టుకున్న బంగాళదుంప స్టఫింగ్ పెట్టేసుకుని ఇలా అన్ని పక్కల నుంచి క్లోజ్ చేసేసుకుందామండి. అంతేను, స్టఫింగ్ బయటికి తెలియకుండా చక్కగా క్లోజ్ చేసేసుకుందాము. చాలా easy చేసుకోవటం అయితే, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకుందాము. ఇప్పుడు కడాయిలో నూనె వేడెక్కింది. వేసుకొని పట్టినన్ని వేసుకొని ఫ్రై చేసుకుందామండి. స్టవ్ వచ్చేసి మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. నూనె మరీ సలసల కాగేటట్టు కాకుండా ఇలా మనకి కొంచెం మోడరేట్గా ఉంటే సరిపోతుందన్నమాట వేడి అనేది.
ఇలా కలుపుకుంటే చక్కగా అన్ని పక్కల మంచిగా ఎర్రగా కాలేటట్టుగా కాల్చి తీసుకుందాము. వేడి వేడిగా తిన్నారనుకోండి, ఎన్ని తిన్నారో కూడా తెలియదు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఒట్టిదే చాలా బాగుంటుందండి. పిల్లలకి కావాలంటే టొమాటో కెచప్తో పెట్టివచ్చు, వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. ఇలా మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే అన్ని పక్కల మనకి ఈవెన్గా ఫ్రై అవుతుందండి. ఈవినింగ్ టీ టైంలో ఒక మంచి స్నాక్ recipe అనమాట. వేడి వేడిగా తిని చూడండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. పైన మంచి క్రిస్పీగా, లోపల బంగాళదుంప స్టఫింగ్తో పాటు చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అన్నీ ఇలానే ఫ్రై చేసుకుని తీసుకుందాము. నూనె కూడా అసలు పీల్చుకోదండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, మంచి క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన మంచి క్రిస్పీగా ఉందన్నమాట. చూసారా, లోపల బంగాళదుంప స్టఫింగ్తో పాటు చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.